మీరు పుట్టిన నెల ప్రకారం రామాయణంలో మీకు ఎవరి లక్షణాలు ఉన్నాయో చెప్తాను వినండి. జనవరిలో పుట్టిన వారికి రావణుడి లక్షణాలు ఉంటాయి. తనకి ఇష్టమైన దాని కోసం ఎంతవరకు అయినా వెళతారు. ఫిబ్రవరిలో పుట్టిన వారికి భరతుడి లక్షణాలు ఉంటాయి. కళ్ళ ముందు సుఖ సంతోషాలు ఉన్నా కూడా వారికి సన్నిహితులు అయిన వారి కోసం అవన్నీ వదులుకుంటారు. మార్చిలో పుట్టిన వారికి మేఘనాథుడి లక్షణాలు ఉంటాయి. తండ్రికి ఇచ్చిన మాట ఎప్పటికీ జవదాటరు. ఏప్రిల్లో పుట్టిన వారికి లక్ష్మణుడి లక్షణాలు ఉంటాయి. ఒక్కసారి తన అనుకున్న వారి కోసం ఎన్ని కష్టాలు అయినా ఎంత దూరమైనా వీళ్ళు పోరాడుతూ పోతారు. మేలో పుట్టిన వారిలో కొంతమందికి శూర్పణఖ లక్షణాలు ఉంటాయి. ఒక తప్పు చేసేటప్పుడు వీళ్ళకి తెలుసు వీళ్ళతో పాటు తన సొంత వారు కూడా గాయపడతారు అని, కానీ వాళ్ళ స్వార్థం కోసం ఆ తప్పు తప్పకుండా చేస్తారు. జూన్ లో పుట్టిన వారికి సీతాదేవి లక్షణాలు ఉంటాయి. వీళ్ళు జీవితంలో ఎలాంటి పరిస్థితిలో ఎన్ని కష్టాలు ఉన్నా కూడా ఎప్పటికీ లొంగరు. జూలైలో పుట్టిన వారికి రాముడి లక్షణాలు ఉంటాయి. దీని గురించి చెప్పనక్కర్లేదు. ప్రేమించిన వారి కోసం ఎక్కడికైనా ఎంత దూరమైనా ఎంత కష్టమైనా వెళ్లి ఆ ప్రేమను సాధిస్తారు. ఆగస్టులో పుట్టిన వారికి ఊర్మిళాదేవి లక్షణాలు ఉంటాయి. తన అనుకున్న వారి కోసం ఎన్ని సంవత్సరాలు అయినా ఎదురు చూస్తూ వాళ్ళ జీవితాన్ని అర్పిస్తారు. సెప్టెంబర్ లో పుట్టిన వారికి విభీషణుడు లక్షణాలు ఉంటాయి. తప్పు చేసేది సొంత వారు అయినా కూడా ధర్మము ఎటువైపు అయితే ఉంటుందో అటువైపునే వీళ్ళు నిలబడతారు. అక్టోబర్ లో పుట్టిన కొందరికి మాంతారా లక్షణాలు ఉంటాయి. వాళ్ళు బాగుండాలి అని పక్కన వాళ్ళు జీవితాలను నాశనం చేయడానికి చూస్తూ ఉంటారు. నవంబర్ లో పుట్టిన వారికి కుంభకర్ణుడి లక్షణాలు ఉంటాయి. వీళ్ళకి ఏ పనినైనా చేసే శక్తి ఉంటుంది, కానీ వాళ్ళకి ఉన్న ఒళ్ళు బరువు వలన ఏది సాధించలేకపోతారు. డిసెంబర్ లో పుట్టిన వారికి శివుడి లక్షణాలు ఉంటాయి. అన్ని తెలిసినా కూడా తెలియని వాళ్ళలాగా చూస్తూ ఉంటారు. మీరు ఏ నెలలో జన్మించారు, ఎవరి లక్షణాలు ఉన్నాయో కామెంట్ చేయండి. జైశ్రీరామ్.